ధర్మం ఎప్పుడు నుంచో మనల్ని పైస్థాయికి తీసుకెళ్లడానికే ఉద్దేశించబడింది. కానీ ఇప్పుడు ధర్మం ఎవరైతే నిమ్నస్థాయిలోనే ఉండిపోదామని నిర్ణయించుకుని పూర్తిగా మొండిపట్టుకు కూర్చున్నారో, అంటే మూర్ఖత్వాన్నే శ్వాసగా మార్చుకుని జీవిస్తున్నారో, అలాంటి వాళ్ల చేతుల్లో ఒక కీలు బొమ్మలా అయిపోయింది. ఎవరికైతే ఈ లోకంలో గౌరవం, మర్యాదలు, పలుకుబడి ఇవన్నీ ఎప్పటికీ దక్కే అవకాశాలే లేవు, అలాంటి వాళ్లకు ఒక ఉపాయం దొరికింది. ఏంటది? ధర్మం. ఒక ఇరవై ఐదు ఏళ్ల కుర్రాడు, ఏదో ఒక చిన్న పట్టణానికి చెందినవాడు. జీవితంలో ఇంకా ఏమీ తెలుసుకోలేదు, నేర్చుకోలేదు. అతను ఎంతో అజ్ఞానంలో ఉన్నాడు. కొన్ని చెడ్డ అలవాట్లకు కూడా అలవాటు పడ్డాడు. ఇంకా అతనికి ఉద్యోగం దొరకడం లేదు. ఈ వ్యక్తికి ఈ ప్రపంచంలో ఎలాంటి గుర్తింపు లేదు, ఆశ్రయస్థానం లేదు, గౌరవం లేదు. ఇక అప్పుడు ఇతను ఒక ఉపాయం కనిపెడతాడు. అతనంటాడు, నేను ధార్మికుడిని అని. ఒకవైపు జై శ్రీరామ్ నినాదాలు తీస్తాడు, ఇంకోవైపు బం బం భోలే అంటాడు. ఇదంతా చూసి ఇతనికి ఒక విషయం అర్థమైంది. ఏంటంటే అకస్మాత్తుగా ఇతనికి దీనివల్ల గౌరవం దక్కుతుంది, పలుకుబడి కూడా వచ్చింది. చూడండి, ఇప్పుడు అసలు విలువలేని చాలామంది వ్యక్తులు కూడా మేం కూడా ధార్మికులం అని చెప్పి చెలరేగిపోతున్నారు. ఇంకా వాళ్లకు గౌరవం కూడా దక్కుతుంది. ఒకవేళ వాళ్ళు మీ ముందు పడితే మీరు పక్కకు జరుగుతారు. ఇప్పుడు మీరు దీన్ని దగ్గర నుంచి గమనిస్తే మీకొక విషయం స్పష్టమవుతుంది. అది ఏమిటంటే, తూర్పు నుండి ఉదయించే సూర్యుడు పడమటి నుంచి ఉదయించినట్టు మనుషులను స్వచ్ఛమైన ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి ఉపయోగపడాల్సిన ధర్మం ఇప్పుడు అలాంటి వాళ్లకు దక్కకుండా ఉండిపోయింది. అస్సలు విలువలేని మూర్ఖులు ధర్మంపై పెత్తనం చలాయిస్తున్నారు. అయితే వాళ్లు ధర్మంపై పెత్తనం చలాయించడానికి వెనుకున్న కారణం వాళ్లు తమ మూర్ఖత్వాన్ని వదులుకుని అసలైన మార్గంలో నడుస్తూ సత్పురుషులు అయిపోయారని కాదు. వాస్తవం ఏంటంటే వాళ్లు మూర్ఖులుగా ఉంటూనే గౌరవం ఇంకా పలుకుబడి పొందొచ్చు అనే ఉద్దేశ్యంతో పెత్తనం చలాయిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే ధర్మం అనేది మనల్ని పశు నుంచి మనిషిలా మార్చడానికి ఉంది. ఇక మనం ఎలాగైతే ఉన్నామో అలానే ఉంటూ ఆ పశుతత్వాన్ని గౌరవం ఇంకా పలుకుబడితో నింపుకోవడానికైతే లేదు. ధర్మం అసలు ఎందుకుందో చెప్పండి. ధర్మం అంటే ఆధ్యాత్మికం దేనికోసం ఉంది? మనసును శుభ్రపరిచేందుకు, ఇంకా మనసును బాధల నుంచి విముక్తి కలిగించేందుకు. ఇవి కాకుండా ధర్మానితో వేరే ప్రయోజనం ఏమీ లేదు. సరేనా? కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా ధార్మిక క్రియ చేసేటప్పుడు లేక జరగడం చూడగానే మీ దగ్గర ఒకే ఒక ప్రశ్న ఉండాలి, దీంతో మనస్సు శుభ్రపడుతోందా అని. ఒకవేళ మనస్సు శుభ్రపడితే రెట్టింపు సమర్పణతో ఆ పని చేయండి. మనస్సు శుభ్రపడకపోతే వెంటనే వదిలేయండి. చూడండి, శివుడు పరమసత్యానికి మరో పేరు.
శివభక్తులు అవ్వడమనేది అంత సులభమైన విషయమేమి కాదు. అసలైన శివభక్తులు అవ్వాలంటే పెద్ద మూల్యం చెల్లించక తప్పదు. ఇక మీరు మీ మొత్తం జీవితాన్ని శివత్వంలో గడపాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే మిమ్మల్ని మీరు శివభక్తులుగా చెప్పుకునే అర్హత పొందుతారు. మరి శివత్వం అంటే ఏమిటి? ఇది తెలుసుకోవాలంటే శివసూత్రాలు కొంచెం చదివే ప్రయత్నం చేయండి, లేదా ఋభుగీత చదవండి. శివుడికి ఎలాంటి చరిత్ర లేదు. శంకరుడికి మాత్రమే చరిత్ర ఉంటుంది. శివుడికి కుటుంబం ఉండదు, కానీ శంకరుడికి మాత్రం భార్య, పిల్లలు, ఇలా కుటుంబమంతా ఉంటారు. శంకరుడు ఏదైనా పురాణంలో లేదా కథలో ప్రధాన పాత్రగా ఉండవచ్చు, కానీ శివుడు కాదు. మనం శివ పురాణం అని పిలిచే గ్రంథం కూడా నిజానికి శివుని గురించి ఉండదు. వాస్తవంగా అది శంకరుని కథే. శివుడు సత్యం, శివుడు పరమాత్మ, శివుడు ఆ ఆది అనంతమైన జ్యోతి. మనం ఎందుకున్నాం, ఇంకా మనం ఎవరో అన్నదానికి కారణమైనవాడు శివుడు. అందుకే శివుడు పూర్తిగా నిరాకారంగా ఉంటాడు. నిజానికి శివుడు అని పిలవడమే శివుణ్ణి పరిమితం చేయడం అవుతుంది. నిజంగా నీవు శివుడిని తలుచుకోవాలంటే లోతైన మౌన ధ్యాన స్థితిలో ఉండాల్సి వస్తుంది. ఇదే శివత్వం అంటే. శంకరుని గురించి ఇంకా ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అదంతా ఒక విధంగా చెప్పాలంటే శంకరుడు అంటే మనిషి యొక్క ఊహలు ఎంత ఎత్తుకు వెళ్ళగలవో, ఇంకా మనసు ఎంత పెద్ద భవనాలను కట్టగలదో, వాటితో ఎంత గొప్ప ఆదర్శాలను ఏర్పరచుకోగలదో, ఆ స్థాయిలో మనం ఏర్పరచుకున్న ఆదర్శమే ఆ శంకరుడు. శంకరుడు అంటే ఒక ఉన్నతమైన స్థానం. మనసు ఎక్కడి వరకైతే ఎగరగలదో ఆ ప్రయాణం యొక్క ఉద్దేశ్యమే శివుడు. ఇప్పుడు మనసుని ఒక పక్షిలా ఊహించండి. ఆ పక్షి ఎంత ఎత్తువరకైతే ఎగరగలుగుతుందో, ఇంకా అది పక్షిగానే ఉంటూ ఏ స్థాయికి చేరుకోగలదో దాన్నే శంకరుడు అంటారు. కాని అదే పక్షి ఆకాశంలో పూర్తిగా విలీనమైపోతే ఇక దీన్నే శివత్వం అని కూడా అంటారు. అయితే శివత్వం అంటే ఏమిటి? చాలా విస్తారంగా వ్యాపించి ఉన్న విశాలమైన ఆకాశం. శంకరుడు అంటే ఆ పక్షి ఎంత పైకి ఎగరగలుగుతుందో దానికి ప్రతీక. అంటే ఎంత ఎత్తుకు ఊహించగలదు అని అర్థం. అంతకంటే ఎక్కువగా ఇక ఏమీ ఊహించలేడు. అందుకే ఆలోచన యొక్క అగ్రస్థాయినే మనం శంకరుడు అని అనవచ్చు. కాని శివుడు ఈ ఊహలు, ఆలోచనలకు అతీతం. ఈ రెండింటిలో తేడా గుర్తించడం ముఖ్యం కాబట్టి ఇలానే కబీర్ సాహబ్ గారి రాముడు ఇంకా దశరథుని రాముడి మధ్య తేడా గుర్తించాలి. శంకరుడు ఇంకా శివుడి మధ్య కూడా అంతే తేడా ఉంది. కబీర్ ఎప్పుడైతే రామ్ అని అంటారో అక్కడ ఆయన శివుడిని ఇంగిస్తున్నారు. కబీర్ గారి రాముడు ఒక విధంగా శివుడే. కానీ మనం రామాయణంలో చూస్తే అక్కడ కనిపించే రాముడు మాత్రం శంకరుడికి ప్రతీక. శివుడు అంటే శరీరమా లేదా ఎవరైనా వ్యక్తినా?
చూడండి, శివుడు ఒక విధంగా సనాతన బుద్ధి ఇంకా శాశ్వతమైన బోధన నుంచి ఉద్భవించిన అత్యంత శక్తివంతమైన ప్రతీక. మనలాంటి ఒక జీవి కాదు, మనలాంటి వ్యక్తి కూడా కాదు. ఇంకా అక్కడ కైలాస పర్వతం మీద తిరుగుతున్నాడని అనుకోవడం. మనం ఇలాంటి వ్యర్థమైన మాటలు ఎందుకు మాట్లాడుతున్నాం? ఇలా మాట్లాడటం శివుడిని అవమానించడమే. ఇలా చేయకూడదు. శివుడు అనేది కేవలం బోధ మాత్రమే. ఆచార్య శంకరులు ఏమన్నారు? నిర్వాణ షట్కంలో చెప్పారు కదా. అక్కడ నుంచి మీకు తెలుస్తుంది శివుడు ఎవరో. ఆయన చెప్పారు, నేను కళ్ళు కాదు, నేను జాతి కాదు, నేను చెవులు కాదు, నేను బుద్ధి కాదు, నేను స్మృతి కాదు. అన్నింటినీ తిరస్కరించిన తరువాత ఆరుసార్లు చివరికి ఏమంటారు? నేను శివుడిని, నేను శివుడిని అని. అయితే శివుడు అంటే ఏమిటి? ఏదీ కానిది అదే శివుడు. కళ్లతో చూడలేనిది, దేహం లేనిది, మనస్సు మరియు బుద్ధికి అతీతమైనది, ఊహించలేనిది, పాపపుణ్యాలకు అతీతమైనది, జననం మరణానికి అతీతమైనది, ధర్మ అధర్మాలకు అతీతమైనది, జాతి లేనివాడు, ఏ లింగానికి సీమితం కాదు, అదే శివుడు. అందుకే శివుడు ఎవరైనా వ్యక్తి కాదు. శివుడు కూడా మనలాగే ఒక జీవి అని భావించి శివతత్వాన్ని తక్కువ చేసి చూడకండి. నేను ఇంకా మీరు అంటే మనమందరం జీవులం, దిగువ స్థాయిలో ఉన్న ప్రాణులం. కాని శివుడు జీవి కాదు. ఓం శివోహం అనే హక్కు ఎవరైతే జీవికి సంబంధించిన అన్ని వస్తువులను, విషయాలను అబద్ధాలని తెలుసుకొని వాటిని తిరస్కరించటం ప్రారంభిస్తాడో ఆ వ్యక్తియే దీనికి అర్హుడు. అలాంటివాడే నిజంగా శివుడు. మరి శివుడు అంటే ఏమిటి? శివుడు అంటే సత్యం. శివుడు అంటే ఆత్మ. సత్యం మరియు ఆత్మకు మరో పేరే శివ. సరేనా? నేను శివ అని అన్నప్పుడల్లా నేను శివుని పేరుతో ఏదో చరిత్రాత్మక వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి గురించి చెప్తున్నానేమో అని అనుకోకండి. అలా ఏం కాదు, అసలే కాదు.
ఇలాగైతే శివుడిని యోగి అని పిలవడం కూడా ఆయనను తక్కువ చేసి చూసినట్టే అవుతుంది కదా?
ఇది చాలా నీచమైన విషయం. చాలా చాలా నీచమైన విషయం. యోగం అనే దాన్ని వాస్తవానికి వియోగంలో ఉన్నవాడే చేస్తాడు కదా. శివుడు అంటే యోగస్థుడు. శివుడిని యోగస్థుడు అని చెప్పినా సరే ఆత్మని యోగంలో స్థాపితమవ్వడం అని కూడా చెప్పవచ్చు. రెండు ముక్కలుగా విడిపోని ఇంకా ఏకత్వంలో ఉన్నదే ఆత్మ. ఇది అర్థమవుతుంది. కాని ఎవరో నేను యోగిని, యోగం చేస్తున్నాను అని అంటుంటే అలా చెప్పడం అసభ్యంగా ఉంటుంది.
మనస్సులో ఎలాంటి మలినతలు లేని సత్యం, ఇంకా ఎలాంటి రూపురేఖలు లేని సత్యం, అన్ని లౌకిక క్రియాకలాపాల నుండి చాలా దూరంగా ఉండటం, ఇంకా అస్పర్శితంగా ఉండడం వల్లే అది పూర్తిగా పవిత్రంగా ఉంటుంది. దీన్ని శివత్వం అంటారు. ఇప్పుడు మీరు తీర్థయాత్రలు చేయడం వల్ల మీ మనసులో ఆ సత్యం ఇంకా బలంగా స్థిరపడితే అటువంటి యాత్ర చాలా శుభప్రదం. అది అమర్నాథ్ యాత్ర కావచ్చు, లేదా కేదార్ యాత్ర అయినా పర్వాలేదు. కాని ఆ పవిత్రతతో ప్రేమ లేకపోతే, అంటే ఒకవేళ శివుడిని కూడా ఊహలోని పాత్రగానే భావిస్తే ఇక అప్పుడు ఏముంటుంది? దీని గురించి ఎంతగానో చెప్పారు కదా సాధుసంతులు. గంగలో వందసార్లు మునిగినంత మాత్రాన ముక్తి దొరకదు అని. మీరు వెళ్లి గంగలో నూరుసార్లు మునగండి, ముక్తి రాదు, ఎలాంటి ప్రయోజనం ఉండదు. మనం గంగలో ఉండే చేపలానే ఉంటాం. ఆ చేప తన జీవితం మొత్తం గంగలోనే గడుపుతుంది. కానీ దాన్ని బయటకు తీస్తే దుర్వాసన వస్తుంది. మనము కూడా అలాగే ఉంటాం. ఇది నేను చెప్తుంది కాదు, గౌరవ ప్రజలైన మన సాధు సంతువులు అన్న మాటలు ఇవి. చూడండి, ఒకవైపు ఇది కూడా ఒక పెద్ద దురదృష్టకరమైన కట్టుబాటుగా మారిపోతుంది. శివుడి గురించి ఎన్నెన్నో కథలు అల్లడం మొదలెట్టారు. ఎంతగా అంటే ఏవేవో కథలు పుట్టుకొస్తున్నాయి, చిత్రాలు వేయబడుతున్నాయి. మీరు ఇన్స్టాగ్రామ్ లాంటి ఇంకా ఇతర సోషల్ మీడియాలలో చూస్తే అక్కడ శంకరుడు ఇంకా పార్వతుల కామోత్తేజక చిత్రాలు కనిపిస్తాయి. ఇక ఎవరైతే ఇదంతా చేస్తారో వాళ్ళు దీన్ని ఆర్ట్ అంటారు. ఇది కళ అని. ఇది ఎటునుంచి చూసిన కళలైతే లేదు. మన మనసు మొత్తం కామంతో నిండిపోయినప్పుడు మనం మన ఆరాధ్యులను కూడా కామభరితమైన స్థితిలోనే చూడాలనుకుంటాం. ఒకవైపు పార్వతిని అర్ధనగ్నంగా చూయిస్తూ శంకరుడి ఆలింగనంలో ఉన్నట్టు ఉండే చిత్రాలను గీస్తారు. పైన చంద్రుడు ఉన్నాడు. ఇక దాన్ని పూర్తిగా రొమాంటిక్ నైట్లా మార్చివేస్తారు. ఇంకా వీడియో కింద రెండు మూడు లక్షల లైక్స్ ఉన్నాయి. అందరూ హరహర మహాదేవ్ అంటున్నారు. ఇదేనా మీరు మహాదేవునికి ఇస్తున్న గౌరవం?
శివునికి భూతాల సైన్యం ఉంది కదా, మేము కూడా భూతాల్లా మారి చిందులు వేస్తామంటారు. చూడండి, వాళ్లకు శివత్వం గురించి ఇంకేం తెలియదు. కానీ ఒక విషయం మాత్రం తెలుసు, అక్కడ గంజాయి, ఇంకా భాంగ్, ధతూరా వంటివి నడుస్తుంటాయని. డీజే ఉండాలి, ఇంకా గంజాయి ఉండాలి, ఇంకేముంది బగెట్ బంబం, అంతే. ఇది శివత్వానికి ఇచ్చే గౌరవమా లేదా అపమానమా? చిందులేయడం శివుడికి ఇంకా దీనికి ఏం సంబంధం ఉందో నాకైతే అర్థం కాలేదు. ప్రతి విషయాన్ని వినోదంగా మార్చేసుకోవాలి. మహాశివరాత్రి వస్తే చాలు చిందులు మొదలవుతాయి. ఏదో దయ్యాల చిందుల్లా ఉంటాయి. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ధర్మం అనేది అత్యంత ఉన్నతమైన విషయం. మనం మహావినాశానికి చాలా దగ్గరగా ఉన్న ఈ సంక్రమణ కాలంలో ధర్మమే మన చివరి ఆశ. దయచేసి ధర్మాన్ని అపవిత్రం చేయకండి. నేటి పరిస్థితుల్లో మానవత్వాన్ని ఏదైనా రక్షించగలిగితే అది నిర్మలమైన ధర్మమే. మనం వీధుల్లో చూస్తున్న ధర్మం కాదు, నిజమైన ధార్మికతే మనల్ని కాపాడగలదు. మందును మత్తు లేదా విషంగా మారనివ్వకండి. ఇదే నా ప్రార్థన.